Hello yaas, welcome back to our channel. కావ్యాను సుధీర్ అయితే వైఫ్ అండ్ హస్బెండ్గా అయితే స్కిట్ ద్వారా అయితే మనందరి ముందుకి రాబోతున్నారు. త్వరలో అయితే ఈటీవీలో రాబోతున్న ముప్పై సంవత్సరాల వేడుకలో అయితే కావ్యాను సుధీర్ అయితే ఈ స్కిట్ చేయబోతున్నారు. ఇంకా వీళ్ళిద్దరితో పాటు జబర్దస్త్లో ఉన్న హైపర్ ఆది, సౌమ్య కూడా ఈ స్కిట్లో పేరుగా రాబోతున్నారు. ఇలాగే వైఫ్ అండ్ హస్బెండ్గా ఇంకా చాలామంది అయితే ఉంటారు కదండి జబర్దస్త్లో. చా ఈ స్కిట్లో చాలామంది అయితే ఎంటర్టైన్ అయితే చేయబోతున్నారు. కావ్య అయితే ఆల్రెడీ ముప్పై సంవత్సరాల వేడుకలకు సంబంధించిన ఫోటోలు అయితే నెట్టింట అయితే వైరల్ అవుతున్నాయి. తను చాలా ఈటీవీలో కూడా కొన్ని సీరియల్స్ అయితే చేసింది. అలాగే సుధీర్ కావ్య అయితే ఫన్ అయితే ఈ మధ్య బాగా ఎంటర్టైన్ అయితే చేస్తున్నాయి జనాల్ని. వీళ్ళిద్దరూ కలిసి సుధీర్ హోస్ట్గా చేసిన ప్రోగ్రాంలకి అయితే కావ్య అయితే వెళ్ళడం జరిగింది. మళ్ళీ వీళ్ళిద్దరూ చేసిన ఫన్ క్రియేట్ అయితే చాలా మందికి నచ్చింది. అందువల్ల అయితే వీళ్ళిద్దరిని అయితే ఇలా పేరుగా పెట్టడం అయితే పెట్టుంటారు. సో వాటికి సంబంధించిన ఫోటోలు అయితే ఇప్పుడు నెట్టింట అయితే బాగా వైరల్ అవుతున్నాయి. మరి సుధీర్ కావ్య చేసిన ఆ స్కిట్లో ఉన్న ఫోటోల పైన మీరు కూడా ఒక లుక్ వేసేయండి. అలాగే వాళ్ళ పేరు ఆన్ స్క్రీన్ అయితే నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thank you for watching.